ఈరోజు మన వీడియో వచ్చేసి హ్యాండ్స్ డిజైన్ ఏ విధంగా కటింగ్ చేసుకొని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూడండి. ఇక్కడ హ్యాండ్స్ నేను డిజైన్గా కుడుతున్నా. ఈ డిజైన్ వచ్చేసి నా మోడల్. ఇది డ్రెస్సులకైనా బ్లౌజులకైనా సెట్ అవుతుంది. చూడండి, ఇక్కడ హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నా. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి కింద మనకి హెచ్చులు తగ్గులు ఉంటుంది కదా, అది నీట్గా ఈ విధంగా మార్క్ వేసుకోవాలా. అదంతా వేస్ట్ అనమాట, కట్ చేసుకోవడమే. ఇక్కడ ఆ మార్క్ దగ్గర నుంచి పైకి ఒక హాఫ్ ఇంచు వదులుకోవాలి మనం. ఇక్కడ నేను ఇదే క్లాత్ మడత పెట్టడానికైతే తీసుకోవట్లేదు, ఎందుకంటే క్లాత్ తక్కువగా ఉంది. వేరే క్లాత్ మ్యాచ్ అయ్యేది బార్డర్ పెట్టమన్నారు కింద, అందుకోసం బార్డర్ కోసం ఒక హాఫ్ ఇంచే తీసుకున్నా. ఇక్కడ కొలత బ్లౌజ్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఇచ్చినారనమాట. ఫుల్ హ్యాండ్స్ అంటే ఇది ఎల్బో హ్యాండ్స్కి వస్తుంది. ఇక్కడ ఫుల్ పెట్టినా అది మొత్తం డిజైన్ కుట్టేసరికల్లా మనకి ఎల్బో హ్యాండ్స్ వస్తుంది అని చెప్పిన, సర్లే ఎల్బో హ్యాండ్సే పెట్టు, ఒక ఇంచు తక్కువ పెట్టు దీనికన్నా అని చెప్పినారు. అది వచ్చేసి పదహారు ఉంది. ఇక్కడ నేను పదహైదు ఇంచుల దగ్గరికి ఈ విధంగా ఒక ఇంచు తగ్గించి మార్క్ వేస్తున్నా. చూడండి, మనకి కరెక్ట్గా పదహైదు ఇంచులకు వచ్చింది. ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలా. ఈ విధంగా ఇక్కడ వచ్చేసి మనకి పొడవు ఎంత ఉంటే అంత పెట్టేయమని చెప్పినారు కదా. ఇప్పుడు హ్యాండ్స్ లూజ్ ఎంత ఉందో మనకి ఇది హోల్డింగ్ మీద ఉంది కదా చూసుకోవాలా. ఇక్కడ నాలుగున్నర నాలుగున్నరకి రెండు గీతలు ఎక్కువ ఉంది, అంటే ఇక్కడ నేను ఎల్బో హ్యాండ్స్ కదా ఐదు ఇంచులు అయితే తీసుకుంటున్నా. చూడండి, ఇక్కడ ఐదు ఇంచుల దగ్గరికి ఈ విధంగా మార్క్ వేస్తున్నా. ఇక్కడ రెండించులకి ఖర్చులు అనమాట. ఇప్పుడు బ్లౌజ్ చంక ఎంత ఉందో కొలుచుకుందాం. చూడండి, చంక దగ్గర నుంచి టైట్గా లాగితే మనకి ఎంత వస్తుంది చూసుకోవాలి. ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఎనిమిది ఇంచులకి స్ట్రైట్గా చూసుకోవాలా. ఆ విధంగా ఇక్కడ రెండు ఇంచులు ఎగస్ట్రా ఖర్చు అనమాట మనకి. ఇప్పుడు చంక డౌన్ కోసం ఇక్కడ మూడు ఇంచులు తీసుకుంటున్నా. ఇది వచ్చేసి చంక డౌను. ఇక్కడ స్ట్రైట్గా రెండించులకి మార్క్ వేసుకోవాలా ఫస్ట్. చూడండి, ఇక్కడ రెండించుల దగ్గర మార్కింగ్ అయితే వేసిన, వన్ ఇంచు దగ్గర కూడా వేసిన. ఇప్పుడు మనము రెండించుల దగ్గర నుంచి స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలా. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచు ఉంది కదా, ఈ వన్ ఇంచుని రెండు ఇంచు మార్క్ దగ్గర కింద డౌన్ తీసుకొని మనం హ్యాండ్స్ రౌండ్ తీసుకోవాలా. చూడండి, నేను ఇక్కడ ఎట్లా మార్క్ వేస్తున్నానో ఆ విధంగానే మీరు కూడా ట్రై చేయండి.
ఇది వచ్చేసి హ్యాండ్స్ రౌండ్ తిరిగింది కదా, ఈ విధంగా వేసుకోవాలా. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ నేను లైన్ వేస్తున్నా కదా, ఇది వచ్చేసి మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ లైన్ అనమాట. ఇక్కడ గీసే లైన్ మాత్రం మనకి ఖర్చు రెండించులు. చూడండి, ఈ విధంగా మనకి మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేసుకుందాం. మనం ఇట్లా మార్కింగ్ వేసింటే సేమ్ అదే పద్ధతిలోనే కటింగ్ చేసుకోవాలా. ఈ కింద ఉండేది మాత్రం ఎగస్ట్రా క్లాత్, అది స్ట్రైట్గా కట్ చేసుకోవాలా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ మధ్యలో గోరుతో రఫ్ చేయండి, మనకి సెంటర్ మార్కింగ్ అనేది పడుతుంది అనమాట, హోల్డింగ్ పడుతుంది కాబట్టి. ఇక్కడ కూడా సెంటర్కి ఒక కాటు పెట్టుకోవాలా, మనకి గుర్తు అనమాట సెంటర్ పార్ట్ అని. చూడండి, ఇక్కడ మనకి హోల్డింగ్ పడింది రఫ్ చేసినందుకు. దీనిపైనే మళ్ళీ మనం మార్కర్తో వేసుకోవాలా ఈ విధంగా. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత మళ్ళీ మనము టేప్ తీసుకొని మార్క్ వేసుకోవాలా. చూడండి, ఇక్కడ ఇవతల సైడ్ మనకి మార్కింగ్ కూడా కలిపేసుకుందాం. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు టేప్ తీసుకొని మళ్ళీ కొలుచుకోవాలా. ఇక్కడ బాగా గమనించండి, ఇక్కడ పైనుంచి ఒకటిన్నర ఇంచుకైతే నేను మార్కింగ్ వేసిన. కింద మనం హాఫ్ ఇంచు ఖర్చుకు వదిలిపెట్టినాం కదా, ఇంకొక హాఫ్ ఇంచు ఎగస్ట్రా వదిలిపెట్టాలన్నమాట. డిజైన్ మనకి పైన బార్డర్ కుట్టడం కోసం. చూడండి, ఇక్కడ వన్ ఇంచు అవతల వన్ ఇంచు సెంటర్ పాయింట్ మీద పెట్టి అవతల ఒక వన్ ఇంచు ఇవతల ఒక వన్ ఇంచు ఈ విధంగా మార్క్ వేస్తూ లైన్ అయితే వేసుకోవాలా. చూడండి, ఇట్లా మనకి అవతల ఒక వన్ ఇంచు ఇవతల ఒక వన్ ఇంచు మధ్యన మార్కింగ్ వేసినాం కదా, అక్కడ నుంచి సేమ్ ఇవతల కూడా అట్లనే లైన్ గీసుకోవాలా. చూడండి, ఈ విధంగా అయితే మనం లైన్ వేసుకున్నాం కదా. ఇక్కడ వచ్చేసి మనకి మూడు మార్కింగ్ వేసుకున్నాం.
ఇప్పుడు టేప్ ఈ విధంగా నిలువుగా పట్టి వన్ ఇంచుకు ఒక మార్కింగ్, వన్ ఇంచుకు ఒక మార్కింగ్ వేసుకోవాలా. చూసుకోండి కరెక్ట్గా. ఇక్కడ కింద మాత్రం ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా వదిలిపెట్టాలా. ఈ విధంగా వన్ ఇంచుకు ఒక మార్కింగ్ వేసుకుంటూ మొత్తం ఇవతల సైడ్ కూడా వేసేయాల. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా ఈజీగా అర్థమవుతుంది. మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాం కదా వన్ ఇంచుకు మార్కింగు. ఇప్పుడు స్ట్రైట్గా మళ్ళీ అడ్డము వేసుకోవాలి. మొత్తం మనం వన్ ఇంచ్ మార్కింగ్ మొత్తం కలిపేసుకోవాలి ఈ విధంగా బాక్సుల్లాగా. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ కింద మనకి ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసుకోవాలని చెప్పినా కదా. చూడండి, ఈ విధంగా వచ్చింది. మొత్తం మనకి బాక్సుల్లాగా తయారైనాయి కదా. ఇప్పుడు ఈ బాక్సుల దగ్గర నుంచి మనము మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాం. మనకి డిజైన్ పెట్టినప్పుడు మనకు అది ఇంత కవర్ కావాలి కాబట్టి ఇక్కడ పైన ఒకటిన్నర ఇంచు తీసుకున్నాం, కింద మాత్రం ఒక హాఫ్ ఇంచే. చూడండి, ఇక్కడ రెండు లైన్లుగా వేసినాం కదా. ఇక్కడ మాత్రం మార్కింగ్ చూడండి, నేను ఏ డైరెక్షన్లో వేస్తున్నానో సేమ్ అట్టనే మీరు వేసేయండి. ఒక లైన్ అంతా ఒకవైపు మలుచుకోవాలా, ఇంకొక లైన్ వచ్చేసి ఆపోజిట్లో ఉండాలా. ఒక బాక్స్ వదిలి ఒక బాక్స్ మార్కింగ్ అయితే చేయండి ఈ డిజైన్కి. చూడండి, ఒక బాక్స్ వదిలి ఒక బాక్సు ఈ విధంగా. చూడండి, ఒక లైన్ మొత్తం వేసినాం కదా. ఇప్పుడు రెండో లైను, ఇప్పుడు రెండో లైన్ వచ్చేసి మనకు ఆపో ఆపోజిట్లో ఉండాలా. చూడండి, మార్కింగ్ కూడా సేమ్ అట్లనే ఇటు సైడ్ తిప్పి మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనము మార్కింగ్ కూడా వేసుకున్నాం కదా, ఇంత నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఎట్లయితే మనం మార్కింగ్ వేసినామో సేమ్ అట్లనే సూది దారం తీసుకొని అయితే మనము కుట్టుకోవాలా. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే కుట్టుకోండి. చూడండి, ఇక్కడ సూది తీసుకున్నా నేను. ఫస్ట్ పైన నుంచి అయితే స్టార్ట్ చేసిన. మనము ఫస్ట్ స్టార్టింగ్లో ఒక ముడి వేసుకోవాలా టైట్గా, ఎందుకంటే ఈ ముడే మనకి ఫ్లవర్స్ లాగా డిజైన్ వచ్చేది. లూజ్గా వేసుకున్నామంటే ఊడిపోతే అది మళ్ళీ మొత్తము ఊడిపోతుంది. ఈ విధంగా టైట్గా ఒక ముడి వేసుకొని గట్టిగా లాగాల. ఇప్పుడు ఈ మూలకి, ఇప్పుడు ఆ మూలకు కూర్చున్నాం కదా, ఇప్పుడు పైకి కుచ్చుకోవాలి. మనం హేమింగ్కి ఎంతైతే తీసుకుంటామో క్లాత్ అంతే, మరి ఎక్కువ తీసుకోకూడదు. హేమింగ్కి తీసుకుంటాం కదా రెండు పోగులు అట్లా అట్లానే తీసుకోవాలా. కింద ఒక ఏలు పెట్టి ఈ విధంగా టైట్గా లాగాల. చూడండి, ఇట్లా రెండు దగ్గరికి లాగి మళ్ళీ ఇక్కడ ఒక ముడి వేసుకోవాలి. ఈ విధంగా టైట్గా అయితే వేసుకోండి ముడి, ఎందుకంటే ఒక్క చాట ముడి ఊడిపోయినా కూడా మొత్తం బ్లౌజుకున్న డిజైన్ మొత్తం ఊడిపోతుంది. ఇప్పుడు ఇటువైపు వేసినా కదా, ఇప్పుడు మరి ఇటువైపు, అంటే మనం ఈ డిజైన్ ఆపోజిట్లో కుట్టుకుంటూ పోవాలా. చూడండి, మీకు ఎట్ట షేపా కనిపిస్తే అట్లా పెట్టుకొని మీరు నీట్గా అయితే కుట్టుకోండి. డిజైన్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇది డ్రెస్సులకైనా సరే మరి బ్లౌజులకైనా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మూడు మూడు కాడల్లో మనము టైట్గా లాగి ముడి వేసుకోవాలి. ఇట్లా ఒక సైడ్ పైకి ఒక సైడ్ కిందికి చూసుకుంటూ డిజైన్ వేసుకోవాలి. ఈ విధంగా మధ్యలో ఒక ఏలు పెట్టుకొని మళ్ళీ టైట్గా లాక్కోవాలా. ఈ విధంగా దగ్గర కనుక్కొని క్లాత్ని అక్కడ ముడేసుకున్నామంటే మనకి కింద ఫ్లవర్ ఆకారం కనిపిస్తుంది. మరి ఇటు సైడ్ కూడా సేమ్ అట్లనే కుట్టుకోవాలా. మొత్తం నేను చూపించినట్టుగానే మీరు ఈ విధంగా ఆపోజిట్లో కుట్టుకుంటూ వెళ్ళండి. చూడనీకి మాత్రం ఇది చాలా స్టెప్పులు కనపడుతుంది కదా, కుట్టుకుంటామా లేదా అనే డౌట్ ఉంటుంది. చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. మీరు నేను చూసినట్టుగా కుట్టినట్టుగా చూసి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా మొత్తం అయితే కుట్టేసుకున్నాం కదా. ఇది మాత్రం దారం లూజ్గానే పెట్టుకోండి, టైట్గా పెడితే మళ్ళీ డిజైన్ సెట్ కాదు. చూడండి, ఈ విధంగా అయితే పూర్తి చేసేసినాం కదా డిజైన్. ఇక్కడ చివర్లో ఇంకా ఎక్కువ ముడి వేసుకోండి.
ఈ విధంగా వేసుకున్న తర్వాత దారం కట్ చేసుకొని బ్లౌజ్ని తిప్పి చూసుకోండి. ఎంత నీట్గా కనిపిస్తుంది అంటే మీకు డిజైన్. ఇది వచ్చేసి మనకి ఉల్టా, ఇది వచ్చేసి సీదా. చూడండి, మనకి ఈ ఆకారంలో వచ్చింది డిజైన్. ఎంత నీట్గా వచ్చిందో ఒకసారి బాగా గమనించండి. ఇక్కడ మనం ఎక్కడైతే ఫిల్స్ లాగా వచ్చినాయో అటువైపు మనం ఇట్లా కుట్టుకోవాలా. వేసుకున్నప్పుడు బాగా అనిపిస్తుంది. ఎక్కువ మడత పెట్టొద్దండి, ఒక లైట్గా ఒక కుచ్చు ఉందా అంటే ఉందన్నట్టుగా పెట్టి కుట్టుకోవాలా. అది కూడా చివర్లో కుట్టుకోండి, మధ్యలో కాదు. ఈ విధంగా చూసి ఎక్కడైతే ఫిల్స్ వచ్చిందో అక్కడ మాత్రమే చూసుకుంటూ లైను కుట్టేసుకోవాలా. చూడండి, ఇక్కడ ఈ విధంగా వేసుకున్నాం కదా, సేమ్ ఇట్టనే ఇవతల వైపు కూడా వేసుకోవాలా. ఇట్లా నీట్గా అనుకొని చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ డిజైన్ ఎట్లుందో నాకైతే ఒకసారి చూసి మీరు నచ్చితే లైక్ చేయండి. చూడండి, సేమ్ అవతల ఎట్లా పెట్టినామో సేమ్ అట్లనే ఇవతల పెట్టేసేయాల. ఏదైనా కానీ మనం దూరం నుంచి చూస్తే మనం చేయగలుగుతామా అనిపిస్తుంది, కానీ దగ్గర నుంచి చూస్తే అది చాలా ఈజీగానే అనిపిస్తుంది. సేమ్ ఈ డిజైన్ కూడా అట్లనే చూడండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైనా కూడా ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ మాత్రమే ఫస్ట్ మనము ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా వదులుకున్నాం కదా, అది ఇప్పుడు కవర్ అయిపోతుంది. ఇట్లా మడత పెట్టినప్పుడు ఇక్కడ ఎగస్ట్రా మూల వస్తుంది కదా, అది కట్ చేసినప్పుడు మనకి కవర్ అవుతుంది. చూడండి, ఇక్కడ పై వైపున ఒకటిన్నర ఇంచు వదిలినాం కదా మనం, ఇక్కడ కూడా మనం ఇట్లనే మడత అనేది పెట్టి కుట్టేసుకోవాలి. చూడండి, డిజైన్ అయితే ఇట్లా వచ్చింది. ఇక్కడ మనకి క్రాస్ ఉంది కదా, ఇది కట్ చేసుకోవాలి. ఇంకా ఇట్లా కుట్టిన తర్వాత మనకి ఎల్లో కలర్ మ్యాచింగ్ అయ్యేది మనకి కింద బార్డర్ పెట్టమన్నారు. ఒక ఇంచు వెడల్పు అంతనే మనకి బార్డర్ అనేది రావాలా, మరీ పెద్దగా ఉండకూడదు, చిన్నగా ఉండకూడదు. చూడండి, దీనికి ఇట్లా మ్యాచ్ అయ్యేది నేనైతే ఈ విధంగా పెట్టేస్తున్నా.
చూడండి ఎంత నీట్గా అయినా కుట్టుకోవచ్చు మనము. ఈ విధంగా కుట్టిన తర్వాత చూడండి ఇట్లా ఒకసారి చిన్నగా మడిచి మళ్ళీ రెండోసారి వన్ ఇంచు మనకి వెడల్పు వచ్చేలాగా చూసుకొని సమానంగా దీనిపైన కుట్టేసుకోవాలి. మనకి ఈ కుట్టు చివర్లో వేసుకోండి, నీట్గా కనిపిస్తుంది. చూడండి ఈ విధంగా బార్డర్ కూడా కుట్టేసినాం కదా. డిజైన్ హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయింది. ఇవి మాత్రం ఇట్లా నీట్గా సర్దుకొని మీరు మళ్ళీ దీనిపైన ఐరన్ కూడా చేసుకోవచ్చు. ఆ ఫిల్స్ అట్లనే ఉంటాయి. ఇంకా చూడండి ఎట్లా వచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.